నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. యాంకర్ శ్యామల ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన అంశాలు అయితే మాట్లాడింది. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద విమర్శిస్తూ మాట్లాడుతూ వస్తుంది. ఇటు మెడికల్ కాలేజీ గురించి కావచ్చు, ఇటు ఆరోగ్యశ్రీ పథకం గురించి కావచ్చు, మరి ఈ నకిలీ మద్యం గురించి, ఈ అన్నిటి విషయాల గురించి అసలు పక్కదారి పెట్టిస్తున్నారు. పక్క వాళ్ళ మీద వేయటమే వీళ్ళ బుద్ధి అన్నట్టు ఆమె విమర్శించడంలో అసలు ఎంతవరకు వాస్తవం ఉంది? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు యాంకర్ శ్యామల మాట్లాడేది ఇప్పుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పార్టీ తీసుకున్నారన్న మాట ఒకటి, ఇది ఎంతవరకు వాస్తవం ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఆమె విమర్శించే మాటల్లో అసలు ఎంతవరకు వాస్తవం ఉంది? ఏంది మేడం దీని స్పందన ఏంటి?
అసలు యాంకర్ శ్యామల ఈరోజు చూసాం, స్క్రిప్టే అసలు భలే ఇచ్చారు ఎవరో. వాళ్ళకి సరిగ్గా జగన్మోహన్ రెడ్డి శాలరీ ఇవ్వట్లేదేమో కానీ మొత్తానికి స్క్రిప్ట్ అయితే చాలా రాంగ్గా రాశారు. మరి ఆవిడ చదవటం కూడా అంతకంటే అధ్వానం. జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే చూసి చదువుతాడు పాపం, చూడకుండా చదవటం రాదనుకున్నాం. ఇలా చూసి కూడా చదవటం రావట్లా, ఆయనకి రాదు వీళ్ళకి రాదు. ఆయన ఒక్కడే కొంచెం ఏదో మాట్లాడతాడు అనుకుంటే అంతకు మించి ఉన్నారు వీళ్ళంతా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గమనించాలి. ఈ మధ్య మీరు శాలరీ పెంచారంట శ్యామల గారికి, మరి అది వర్త్ కాదు నన్ను అడిగితే. ఎందుకంటే ఆవిడ పాపం కనీసం రాసి ఇచ్చింది కూడా సరిగ్గా చదివే పొజిషన్లో లేకుండా పోయింది. అన్నీ ఏదో అంటే ఆల్రెడీ ప్రజలు దొంగ చేతికి తాళాలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తుంది ఆవిడ? అయిపోయింది కదా, ఇచ్చేశారు కదా, కొల్లగొట్టారు కదా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారు కదా. అదొకటైతే, ఇంకా ఏదో మద్యం కుంభకోణానికి ఈ రోజున జరిగిన ఏదైతే కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఉందో రెండింటికి సంబంధం ఉందని చెప్తుంది. మద్యం కుంభకోణం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. మరి ఈ రోజున జరిగిన బస్సు యాక్సిడెంట్కి దానికి ఏంటి సంబంధం? మరి ఆవిడే చెప్పాలి అసలు ఏం జరిగింది, ఎందుకు మరి దీంట్లో ysrcp పార్టీ సంబంధించిన వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి శ్యామల చెప్తుంది.
అవును,
మరి మద్యం కుంభకోణం ఎవరు చేశారు? ప్రపంచం అంతా తెలిసింది, ఆఫ్రికా టు ఆంధ్ర వరకు నకిలీ మద్యం ఏ విధంగా తయారు చేశారు, ఆ ఫార్ములా ఏంటి, దాంట్లో స్పిరిట్ ఏంటి, ఆ వ్యవహారం ఏంటి. ఏ వన్ ఎవరైతే అద్దెపల్లి జనార్దన్ రావు ఎవరు, జోగి రమేష్ ఎవరు, నేను జోగి రమేష్ డ్రామా చూసాం. ఆయన ఎవరో శ్యామలకు హారతిస్తే అలానే హారతిస్తే పోయిద్ది అనుకున్నాడేమో, నేను జోగి రమేష్ కూడా హారతిచ్చి వచ్చాడు ఫ్యామిలీతో సహా వెళ్ళి. మరి ఇలాంటిది ఈరోజు శ్యామల గురించి మాట్లాడాలంటే నిజంగా చాలా హాస్యాస్పదంగానే ఉంది. ఇప్పుడు నిజంగా అది జరగకూడని సంఘటన జరిగిన తర్వాత దాని గురించి మా మనకేంటి కర్మ ఏంటి, ఎందుకు జరిగింది అని అంటే ఎవరు చెప్తారు సమాధానం నీకు? మీ అన్నను అసెంబ్లీకి వెళ్తే చెప్తారు సమాధానం, ఆయనతో పాటు మిగతా పది మంది కూడా వెళ్తే సమాధానం దొరికిద్ది. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, మరి గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు ఏం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఏం జరుగుతుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ తెలుసుకోవాలంటే మీరు ప్రజాప్రతినిధులుగా ఉన్న పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళండి.
వీళ్ళకేదో ప్యాకేజ్ ఇచ్చేసి ఇంకా వీళ్ళకి ప్యాకేజ్ ఇంకా పెంపు చేసి ఇంకా బాగా మాట్లాడండి అని చెప్పేసి అసలు అక్కడ ఎవరు క్వశ్చన్ చేస్తారో తెలీదు, ఆ మైక్ ఎవరు పెడతారో తెలీదు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలీదు, ఆ స్క్రిప్ట్ ఎవరు రాస్తారో తెలీదు. మొత్తానికి వీళ్ళు మాత్రం ఏదేదో మాట్లాడేసి అక్కడ హృదయ విదారకం అన్న మాట చదవటం కూడా రాని శ్యామల గారు చూసి మరి మరి హృదయ వికారం అని వాంతులని ఏదేదో మాట్లాడుతుంది. మరి ఈ వికారాలు వాంతులు కాదమ్మా, హృదయ విదారమైన సంఘటన అది. ప్రతి ఒక్కరం కూడా అది చాలా బాధాకరమైన విషయం. కానీ దీనికి కూటమి ప్రభుత్వానికి సంబంధం ఏంటి అది అడిగేది క్వశ్చన్. అసలు ఆవిడ ఏం మాట్లాడుతుందో ఆవిడకు అర్థమవుతుందా? నిజమే, హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, శబరి గారు వెళ్ళారు, రోడ్డు రవాణా శాఖ మంత్రి వెళ్ళారు, మరి ఇంతమంది ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ అవన్నీ కూడా పరీక్షించి ఈరోజు చూస్తున్నాం వందల బస్సుల్ని సీజ్ చేశారు. ఎందుకు అంటే సరైన దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ రోజున యాక్సిడెంట్ తర్వాత మరి వాళ్ళకి ఎంతవరకు పర్మిషన్ ఉంది, ఆ ఫిట్నెస్ ఏంటి బస్సులు, వాస్తవానికి యాక్సిడెంట్ జరిగిన బస్సుకు అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, కానీ ఒక వ్యక్తి తన రాంగ్ డ్రైవింగ్ వల్ల ఆ రోజున జరిగింది అనేది మనం వింటూ ఉన్నాం. దానికి కూడా వీళ్ళేంటి, అతను ఎప్పుడో ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అక్కడ పర్చేస్ చేశాడు ఏదైతే ఆల్కహాల్ అనేది మిడ్ నైట్ చేశారని చెప్పి చెప్తున్న శ్యామల మరి అక్కడ ఉండి చూసిందా చెప్పాలి. మరి లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళని అర్ధరాత్రి తన మధ్యాహ్నం అమ్మమని అక్కడన్నా పురమాయించాడా? మరి అంతే కదా. వీళ్ళు మద్యం దుకాణాల్లో దొంగతనంగా జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్స్ అమ్మటానికైనా ఉండాలి ఒకటి, లేదా వీళ్ళు అక్కడ ఉండి చూడనైనా చూడాలి. ఈ రెండిట్లో ఏదైనా వాస్తవం అని చెప్పి ఒప్పుకుంటే అర్ధరాత్రి మద్యం కొన్నాడు ఆ బండి డ్రైవ్ చేసిన వ్యక్తి అని చెప్పి ఒప్పుకోవచ్చు. మరి మద్యం కుంభకోణానికి ఈ రోజున జరిగిన యాక్సిడెంట్కి ఏంటి సంబంధం అని ఈవిడ మాట్లాడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, Pawan Kalyan గారి గురించి, వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ అనిత గారి గురించి, లోకేష్ గారి గురించి ఏదేదో స్క్రిప్ట్ రాసిచ్చారు. దాన్ని చదవటం, ఆవిడ అకౌంట్లో డబ్బులు వేసుకోవటం, వెళ్ళటం. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు డాలర్ పాప అంటున్నారు. మరి నాకు అర్థం కాలేదు డాలర్ పాప అని ఎందుకు అంటున్నారు. రోజా డైమండ్ రాణి అయితే శ్యామల డాలర్ పాప అంటున్నారు. మరి ఆవిడ దానికి సమాధానం చెప్పాలి. మరి ఈవిడ ఇప్పుడు అడుగుతున్న క్వశ్చన్స్ అన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎందుకు అడగలేదు? ఈ ప్రజల మీద అప్పుడు ప్రేమ లేదా? మరి ఈ రోజున ఏదైతే ఆవిడ చెప్తున్న బస్సు యాక్సిడెంట్ అయ్యి చాలా హృదయ విదారకంగా ఉంది సంఘటన అని చెప్తుందో, మరి జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్స్ ఆ ఎక్కువ అమౌంట్ పెట్టి వాళ్ళు అమ్ముతుంటే అది కొనలేక కల్తీ సారా కాసుకొని జంగారెడ్డి గూడెంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే అమ్మితే మరి చనిపోయిన ఇరవై మూడు మంది ఇరవై నాలుగు మంది ఫ్యామిలీలు మరి గుర్తుకు రాలేదు ఈవిడకప్పుడు?
వేల మంది దాదాపుగా ఈ రోజున మొత్తం అసలు రాష్ట్రంలోనే లక్షల మంది వీళ్ళ మద్యం దాగి సర్వనాశనం అయిపోయారు. వేల మంది ఆడపడుచుల తాళిబొట్లు తెగిపోయినాయి. వేల మంది ఈ రోజున బెడ్ రిడన్లో ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఏం సమాధానం చెప్పింది శ్యామల?
ఈరోజు నకిలీ మద్యం మొత్తం వాళ్ళు మాఫియా చేసి, కూటమి ప్రభుత్వం మాఫియా చేసి పక్కన వాళ్ళ మీద నెట్టేయటం తప్పించి వీళ్ళకి ఇంక రెండో పని లేదన్నట్టు విమర్శిస్తుంది.
ఆ విషయమే కదా మొన్న బయటకు వచ్చింది. జోగి రమేష్ ఏం చెప్పాడు అద్దెపల్లి జనార్దన్ రావుకి? ఆఫ్రికా నుండి ఎందుకు వచ్చాడు, మళ్ళీ ఆఫ్రికా వెళ్ళబోతూ ఎందుకు పట్టుబడ్డాడు, ఈ విషయాలన్నీ శ్యామల చెప్పాలి ఫస్ట్. చెప్పి అప్పుడు మరి ఎవరు మద్యం మాఫియా నడిపించారు, ఎవరు అక్రమంగా మద్యాన్ని నమ్మారు, అక్రమంగా తయారు చేశారు, అవన్నీ వాటన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది. ఒకటి ఇక్కడ ఆవిడ ఏదైతే శ్యామల మాట్లాడుతుందో డబ్బులు తీసుకొని మాట్లాడుతుందో అనేది ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే విషయం. మరి స్క్రిప్ట్ ఎవరు రాసి ఇచ్చారనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి ఆవిడ స్క్రిప్ట్ చూస్తూ చదువుతున్న మాటలు ఏదైతే ఉన్నాయో మరి అవి ప్రజలని ప్రేమున్నట్ల ప్రజల మీద వీళ్ళకి ప్రభుత్వం మీద కక్షగట్టి, రాష్ట్ర ప్రజల మీద కక్షగట్టి వీళ్ళు ఈ రోజున ప్రేమ ఉన్నట్లుగా ఇలాంటి మాటలు మాట్లాడటాన్ని, మాటలు కూడా కదా అది స్క్రిప్ట్ చూసి చదువుతున్నారు చక్కగా. జగన్మోహన్ రెడ్డి గారు ఆనందం కోసం, ఆయన ఆనందం కోసం వీళ్ళందరూ కూడా నానా తిప్పలు పడుతున్నారు. ఒకవైపు కోటి సంతకాలు అంటారు, ఇంకొక వైపు ఈయన ఉన్నప్పుడేమో కనీసం కూడు అంటే ఐదు రూపాయలకు అన్నం పెడుతుంటేనే ఓర్చుకోలేని వీళ్ళు ఈ రోజున కోటి సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీలు, మరి ఇవన్నీ కూడా చూస్తుంటే నిజంగా ఈ రోజున శ్యామల ప్రెస్ మీట్ మాత్రం చాలా రాంగ్ స్క్రిప్టు, రాంగ్ డైరెక్షను. ఆవిడకి అంతకంటే చూసి చదవటం రాలేదు. ఆవిడ మాట్లాడే మాటలు ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు ప్రభుత్వం గురించి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన అనుభవం అంత వయసు వీళ్ళకి లేదు, అందులో సగం కూడా లేదేమో. ఆయన అనుభవానికి, ఆయన వయస్సుకి, మరి ఆయన హుందాతనానికి వీళ్ళు ఆయన విమర్శించేంత వ్యక్తులుగా మారారంటే ఈ రోజున ఏ విధంగా చూడాలి పేటీఎం బ్యాచ్ని? చాలా ఈవిడ మాట్లాడే పద్ధతి బాగాలేదు, విమర్శించే విధానం. మీరు పాయింట్ పాయింట్ ఉంటే గనక అడగండి ఇది సమస్య అని. అలా కాకుండా సంబంధం లేని విషయాలు తీసుకొచ్చేసి దీనికి ఏదో మాట్లాడాలి కదా, ఏదో మొత్తానికి మాట్లాడమన్నారు, అన్నీ కూడా ఏదేదో మొత్తం కలగం పులగం చేసేసి నాలుగైదు రకాలు దాంట్లో ఇచ్చినట్లున్నారు. ఏ విధంగా మాట్లాడాలో ఆవిడకి అర్థం కాక వాళ్ళు ఇచ్చింది యాజ్ టీజ్గా చదివింది. అందుకని
ఇప్పటి వరకు కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు మెడికల్ కాలేజీలు అంటే ఎవరు ప్రైవేటీకరణ చేస్తున్నారు?
ఫస్ట్ వాళ్ళు అసలు ప్రైవేటీకరణకు అర్థం చెబితే చేయటం అంటే ఏంటి, ఏ విధంగా చేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది వివరంగా చెప్తే అప్పుడు ప్రజలు నమ్ముతారు. ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే ఒక్క మాట మాత్రం తప్పించి ఏ విధంగా చేస్తున్నారు, ఎలా ప్రైవేటీకరణ జరుగుతుంది, మరి ఏ విధంగా రేపు మెడికల్ స్టూడెంట్స్కి కానివ్వండి, లేకపోతే కొత్తగా వచ్చే డాక్టర్లకు కానివ్వండి, పేషెంట్లకు కానీ ఇబ్బంది జరిగిద్ది అని అంటున్నారు కదా, అది ఏ పాయింట్ వాళ్ళు చెప్పే ఆ పాయింట్ ఏంటో క్లియర్గా వివరంగా చెప్తే అప్పుడు ప్రజలు కూడా ఓహో ఆహా జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ అయిన పాయింట్ తీసుకొచ్చారు, ప్రైవేటీకరణ అంటే ఇది అర్థం అనేది తెలుసుకుంటారు. అదంతా వదిలేసి ప్రైవేటీకరణ అంతవరకు అంటే ఎలా సరిపోతుంది? ఈ రోజున ఏదైతే ఆ పీపీపీ విధానం ఉందో దాంట్లోటి వీళ్ళు ఏ విధంగా ప్రభుత్వం ఇటు ప్రైవేట్ రెండు రంగాలు కూడా కలుపుకొని ప్రజల కోసం ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనే దాన్ని వీళ్ళు ప్రైవేటీకరణ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే లండన్ మెడిసిన్ వేసుకుంటున్నారు, వేసుకున్నా కూడా పనిచేయట్లేదు ఒక్కోసారి అని విన్నారు. కానీ ప్రజలు ఈ రోజున అనుకుంటుంది ఏంటంటే ఆ బ్యాచ్ బ్యాచ్ అంతా అంతేను, వీళ్ళకి మాట్లాడటం చేత కాదు, ప్రజలను మంచిగా చూసుకోవటం చేత కాదు, మంచి పరిపాలన గతంలో అందిస్తారని ఏదో మేము ఆశపడి బుద్ధి తక్కువై ఓట్లేస్తే మమ్మల్ని ఏ విధంగా ముప్పతిప్పలు పెట్టి రాష్ట్రం అంతా మూడు చెరువులు నీళ్లు తాగిచ్చారో చూసాము. మరి ఈ రోజున చూస్తే లేని దాన్ని ఉన్నట్లుగా క్రియేట్ చేస్తూ ఇలాంటి మాటలన్నీ మాట్లాడేదాన్ని ప్రజలెవరూ కూడా అస్సలు పరిగణలో తీసుకోవట్లేదు. వీళ్ళు ఆ ఎడమ చేత్తో కుడి చేత్తో సంతకాలు చేస్తున్నారంట, దీన్ని బట్టి అర్థం అవ్వాలి ప్రైవేటీకరణ అంటే ఏంటి, మరి ఈ రోజున ఈ పీపీపీ విధానం మోడల్ అంటే ఏంటి అనేది మరి దీన్ని బట్టి అర్థమైపోయింది. కోటి సంతకాల సేకరణకి లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్తో సంతకాలు చేస్తున్న ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు పైనున్న ఈ లీడర్లు అంతా చేసే ఒత్తిడికి ఈ క్యాడర్ అంతా కూడా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళే సంతకాలు చేసుకున్న పరిస్థితి. దీన్ని బట్టి మరి శ్యామల మరి సంతకం చేసిందో చేయలేదో మరి ఆవిడే చెప్పాలి నెక్స్ట్ ప్రశ్న ఇట్లో.
అవును, మరి ఈ రోజున పరిపాలన లేదు రాష్ట్రంలో, ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్యశ్రీ పథకం లేదు, వైద్య విద్య లేదు అన్ని విమర్శిస్తూ మాట్లాడుతుంది. అసలు ఎంతవరకు వస్తుందంటారు?
ఇక్కడ అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు వేల కోట్లు చెప్పుకుంటున్నాం. మరి ఈ రోజున అతను బకాయిలు పెట్టెళ్ళి ఎంత, అన్ని రంగాల్లో బకాయిలు పెట్టెళ్ళాడు. ఎక్కడ చూసుకున్నా కూడా చిన్న పిల్లలకి అంగన్వాడీ ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళకి ఇచ్చే పాల ప్యాకెట్ల దగ్గర నుండి కోడిగుడ్ల దగ్గర నుండి ఆయన బొమ్మలు వేసుకోవటానికి ఉన్న దాని మీద పెట్టినంత దృష్టి, ఆయన ఎక్కడ వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే మనం చూసాం, క్రికెట్ గార్డు దగ్గర నుంచి కోడిగుడ్డు దాకా. మరి ఇన్నిటి మీద బొమ్మలు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఈ డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు, ఎంతమందికి బకాయిలు పెట్టాడు. ఈ రోజున ప్రతి దాంట్లో బకాయిలే. ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు, దాంట్లో బకాయిలు. మరి ఈ రోజున ఏదో అమ్మకు వడి తల్లికి వడి చెప్పాడు, మరి దాంట్లో కూడా ఒకరికే ఇస్తాం ఇవ్వనన్నాడు. తర్వాత చూస్తే రైతు భరోసా అన్నాడు, దాంట్లో కూడా ఎక్కడ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది లేదు, ఎక్కడ కూడా విద్యుత్తుకు సంబంధించి వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏదీ లేదు. మరి తర్వాత చూస్తే ఈయన ఎన్ని రకాలుగా బకాయిలు పెట్టాడంటే పిల్లల విషయంలో వాళ్ళకి రావాల్సింది ఏదీ రాలేదు. మరి ఎన్ని రకాలుగా బకాయిలు పెట్టేసి వెళ్ళి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఈ రోజున కూటమి ప్రభుత్వం మీ బకాయిలు చెల్లించడంతోనే సరిపోతుంది. మరి విడదల రజనీ చెప్పాలి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తుంది కదా, మరి ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్న ఆవిడ సమాధానం చెప్తే ఎంత బకాయిలు పెట్టింది, ఎంత మరి ఆవిడ అక్కడ మనం చూసాం స్టోన్ క్రషర్ వాళ్ళ దగ్గర కొట్టేసింది కదా కోట్ల రూపాయలు, ఆ విధంగా ఎన్ని కోట్లు ఈవిడ వెనకేసుకుందో చెప్తే అప్పుడు ఈ రోజున అసలు ఆరోగ్యశ్రీ ఏ విధంగా ముందుకు నడుస్తుంది. నిన్న చూసాం, ఎవరైతే ఈ బస్సు యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తులకి వెంటనే వాళ్ళకి ఏ ఇన్సూరెన్స్ సంబంధించిన డబ్బులు రికవరీ చేయటం, క్లెయిమ్ చేయటం అవన్నీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో కూటమి ప్రభుత్వం చేసింది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తులవి. మరి ఇంకేం కావాలి వీళ్ళకి? ఈ రోజున చూస్తే కోటి కన్నా కూడా ఎక్కువగా tdp మెంబర్షిప్, దాదాపుగా వాళ్ళకే పాతిక లక్షల రూపాయలు పైగా ఏదైతే దీనికి ఆరోగ్యశ్రీకి సంబంధించి వైద్యం కానివ్వు లేకపోతే ఇన్సూరెన్స్ కానివ్వు అవన్నీ కూడా చేస్తున్నారు. మరి ఇన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తూ మొన్నే చెప్పారు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, దాదాపుగా కొన్ని వందల టెస్టులు ఫ్రీగా చేయటం, ఇవన్నీ కూడా ప్రతి కుటుంబానికి ఇన్ని లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అని చెప్పి ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా ఈవిడకి ఏం కావాలి? ఇన్ని రకాల హామీలు ఇస్తూ ఇన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి, ఎవరికి డబ్బున్నాళ్ళు లేదా ఆంధ్రప్రదేశ్ సిటిజన్స్ అందరికి కూడా వైద్యం అందుబాటులోకి వచ్చేటట్లుగా ఇన్ని వేల టెస్టులు ఫ్రీగా చేస్తున్నాము, ఇన్ని రకాల వైద్య సదుపాయాలు అందిస్తున్నాము, ఇంత ఇన్సూరెన్స్ ఇస్తున్నాము హెల్త్కి అని చెప్పి చెప్పారు. ఇంకా దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి ఇన్ని రకాలుగా ఆలోచనలు చేస్తూ ముందుకు తీసుకువెళ్తుంటే ఈవిడకి ఒకటే కనిపిస్తుంది, ఫో పేటీఎంలో డబ్బులు పడినాయా లేదా, స్క్రిప్ట్ కనిపించిందా లేదా, ఈ రెండు చూసుకొని మాట్లాడేస్తున్నారు. అంతకుమించి వాళ్ళకి రాష్ట్రంలో జరిగే మంచి అయితే కనిపించట్లేదని అర్థమవుతుంది.
Thank you madam.
నమస్తే.